కాదు, నేను రన్ చేస్తా అంటే.
Hello everyone, welcome back to my channel Jashmika Collections అండి. గమనం. హలో అండి, ఫస్ట్ టైం నా వీడియో ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది నా వాట్సాప్ నంబర్ 7032223838 అండి. ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. నేను చూపించే ఐటమ్స్లో మీకు ఏదైనా నచ్చితే ఆ ఐటమ్ స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేసేసేయండి. బెస్ట్ అండి, రిప్లై కూడా మీకు త్వరగా వస్తుంది. ఇది నంబర్, ఓకేనా? ఫస్ట్ వన్ వచ్చి మీకు చాలా బాగుంది. మ్యాట్ ఫినిష్లో లాంగ్ సెట్ వస్తుందండి. చూసారా, మ్యాట్ ఫినిష్లో లాంగ్ సెట్ వస్తుంది. మీకు వీడియోలో కన్నా కూడా ఇలా కనిపిస్తుందా? ఇలా వస్తుంది సెట్, లాంగ్ సెట్ వస్తుంది. ఇయర్ రింగ్స్ కూడా చూసుకోండి, చిన్నవి, చాలా బాగుంది సెట్ అయితే. టోటల్గా ఇలా ఉంటుందండి. మ్యాట్ ఫినిష్లోనే వస్తుంది, బట్ ప్రీమియం క్వాలిటీ వస్తుందండి. చాలా రీజనబుల్ ప్రైస్ 899 అండి. 899 పడుతుంది. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. 899 ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది మీకు చూసేదానికన్నా కూడా రియల్గా బాగుందండి. చూడండి, చాలా బాగుంటుంది. క్వాలిటీ పీస్. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. 899 free shipping. Okay, next one వచ్చి చిన్న కాస్తో అండి. నేను చాలా పెట్టాను, ఇవి చాలా సేల్ అయ్యాయి అన్నమాట. చిన్న లక్ష్మీ కాస్తో మేకింగ్ చేశానండి. ఇవి వచ్చి ఆనెక్స్ బీడ్స్ వస్తాయి. ఆనెక్స్ బీడ్స్ ఒక లక్ష్మీ లాకెట్ వేసి అక్కడక్కడ గోల్డ్ బాల్స్తో మేకింగ్ చేసింది. 19 ఇంచెస్ లెంత్ వస్తుంది. ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. ఇప్పుడైతే ప్రజెంట్ 2-3 మాత్రమే చూపిస్తాను. మీరు ఒక్కసారి ఫోటో పెట్టారంటే నేను కలర్స్ అనేది సెండ్ చేస్తాను. చూడండి, ఇలా గ్రే కలర్లో ఇలా ఇలా మేకింగ్ చేస్తున్నామన్నమాట. ఇప్పుడైతే ఇవి 3 అవైలబుల్గా ఉన్నాయి. ఆఫర్స్లో పెట్టేశాను. 1000 రూపీస్కి 4 అని పెట్టున్నాను. ఈచ్ వన్ 250, షిప్పింగ్ 50 పడుతుంది. 1000 తీసుకుంటే 4 కలర్స్ ఫ్రీ షిప్పింగ్లో వస్తాయి. సింపుల్ సెట్, చాలా నీట్గా బాగుంటుంది. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ వన్ వచ్చి థ్రెడ్తో ఉంది. ఈ మోడల్ అయితే ఇప్పుడు ఎక్కువ ఇష్టపడుతున్నారండి. నేను ఆనెక్స్లో చేయించాను అండ్ సీజెడ్స్లో చేయించాను. చాలా బాగున్నాయి సెట్స్ అయితే. చూడండి, సెట్ అంతా ఇలా వస్తుందన్నమాట. ఇవి కూడా మీకు ఆనెక్స్ మెరూన్ కలర్లో వస్తాయండి. ఆనెక్స్ మెరూన్ కలర్లో వస్తాయి. సెట్ నేను వేసి చూపిస్తాను, లెంత్ కూడా మీకు చెప్తానండి. అండ్ ఇంకో విషయము, లెంత్ అనేది మీకు ఎలా కావాలో అంత లెంత్లో నేను మేకింగ్ చేసిస్తాను. సో అది చూడండి, మీరు ఇంతే లెంత్ ఉంది వద్దు అట్లా ఏమనుకోవద్దు. మీకు లాంగ్ లెంత్ కావాలన్నా మనం మేకింగ్ చేయిస్తాం కాబట్టి. 11 అంటే 22 ఇంచెస్ ఉందండి. 22 ఇంచెస్ లెంత్ ఉంది. ఎలా వస్తుందంటే మీకు ఇక్కడ నేను పెట్టి చూపిస్తాను. షార్ట్గా కూడా ఇది చాలా బాగుంటుందండి. లాంగ్ బాగుంటుంది, షార్ట్ బాగుంటుంది. డిజైన్ అలా ఉందన్నమాట. మనం ఎక్కువ ఇవి సీజెట్స్లో చూస్తుంటాము, సీజెట్స్లో మేకింగ్ చేయించుకుంటున్నారు. సెట్ ఇలా ఉంటుందండి. ఇది షార్ట్ లెంత్ అనమాట. అంటే నేను పెట్టింది లాంగ్, ఇట్లా షార్ట్ వేసుకుంటే ఇది చాలా బాగుంటుంది. లేదు లాంగ్ కావాలన్నా లాంగ్ చేయించుకోవచ్చు. మీకు ఈ లెంత్ అంటే 16 are 17 inches పెట్టుకున్నారనుకోండి, ఈ లెంత్ వస్తుందన్నమాట. సెట్ చాలా బాగుంది. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ మేకింగ్ కూడా మీకు చాలా బాగుంటుంది. ఇందులో గ్రీన్ కూడా అవైలబుల్గా ఉందండి. రెండు సెట్స్ మేకింగ్ చేసి పెట్టాము. గ్రీన్ కూడా చాలా బాగుంది. చూసారా ఈ గ్రీన్ కూడా, గ్రీన్ సెట్ కూడా మీకు చాలా బాగుంది. మీకు ఎంత లెంత్లో కావాలన్నా చూడండి, లాంగ్ చేస్తే ఇలా వస్తుందన్నమాట. లాంగ్ వెళ్ళే కొద్దీ, షార్ట్ అంటే ఇలా ఉంటుంది. ఓకే, గ్రీన్ అవైలబుల్ ఉంది, పర్పుల్ అవైలబుల్గా ఉంది. ఇందులో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. మీకు ఎలా కావాలన్నా మేకింగ్ చేసిస్తాము. ఓకే, 2 సెట్స్ కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. 999, 999 ఫ్రీ షిప్పింగ్లో వస్తుందండి. 999 free shipping. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
నెక్స్ట్ వన్ వచ్చి నేను ఎస్టర్డే పోస్ట్ చేశాను, షార్ట్లో పెట్టానండి. ఇది నక్షి లాకెట్. నక్షి లాకెట్ సేమ్ మీకు గోల్డ్లో లానే ఉంటుందన్నమాట. ఇవి డుల్డుల్ బీడ్స్, డుల్డుల్ బీడ్స్ విత్ గోల్డ్ బాల్స్తో మేకింగ్ చేసింది. మీకు ఇయర్ రింగ్స్ కూడా సేమ్ గోల్డ్లా ఉంటుంది. టోటల్గా సెట్ ఇలా ఉంటుందండి, చాలా బాగుంటుంది. క్వాలిటీ కూడా మీకు దగ్గరగా పెడుతున్నాను చూడండి, సేమ్ అనమాట. మీకు లాకెట్ సెట్ 750, 750 కాదు 850, 950 పెట్టున్నాను. టోటల్గా లాంగ్ లెంత్ వస్తుంది. లెంత్ కూడా చూసుకోండి, మీకు దగ్గర దగ్గరగా 22 ఇంచెస్ వరకు వస్తుందన్నమాట. ఓకే, ఈ సెట్ కూడా మీకు చాలా రీజనబుల్ ప్రైస్ 1190 ఫ్రీ షిప్పింగ్లో ఇస్తాను. 1190 ఫ్రీ షిప్పింగ్ సెట్ అయితే మీకు చాలా బాగుంది. క్వాలిటీ బీడ్స్తో మేకింగ్ చేయించామన్నమాట. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది ఒక్క పీస్ మాత్రమే ఉందండి, అందులో మనం కలర్ ఆప్షన్స్ ఏం లేదు, ఒక్క పీస్ మాత్రమే అవైలబుల్గా ఉంది. ఈ సెట్ అయితే చాలా బాగా నచ్చిందండి, ఒక్క పీసే వచ్చింది. చూడండి, వీడియోలో కన్నా కూడా మీకు రియల్గా ఇంకా బాగుంటుంది. ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగున్నాయి, చాలా డిఫరెంట్గా ఇచ్చాడు. సీజెడ్లో సెట్ అయితే టోటల్గా ఇలా ఉంటుంది. ఇది కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఇది కూడా మీకు చాలా రీజనబుల్ ప్రైస్, 999 పడుతుంది. 999 ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. 999 free shipping. Okay, ఇవి సీజెడ్స్ అండి. సీజెడ్స్ విత్ స్వరోస్కి పర్ల్స్తో మేకింగ్ చేసింది. లెంత్ కూడా చూపిస్తాను నేను మీకు. లెంత్ వచ్చి సీజెడ్స్ విత్ స్వరోస్కి పర్ల్స్ అండి. ఇది దగ్గర దగ్గరగా మీకు 20 ఇంచెస్ లెంత్లో వస్తుంది. 20 ఇంచెస్ లెంత్ అండి. ఇది 1490, 1490 షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. తగ్గించేసాను అనమాట ప్రైజెస్ అయితే, చాలా ఇంకా తక్కువ ప్రైజెస్కి ఇచ్చేస్తున్నాను. సీజెడ్ విత్ స్వరోస్కి పర్ల్స్ అండి. 19 are 20 inches length వస్తుంది. 1490 shipping extra. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సెట్ ఇలా ఉంటుంది. ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. చాలా రీజనబుల్ ప్రైస్ అయితే ఇస్తున్నాను.
ఇలా వస్తుంది. ఇందులో ఇంకొక కలర్ కూడా అవైలబుల్గా ఉందండి, ఎల్లో. 2 సెట్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఎల్లో అవైలబుల్గా ఉంది, బేబీ పింక్ అవైలబుల్గా ఉంది. సేమ్ 19 are 20 inches లెంత్లో ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. 1490 shipping extra. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, షిప్పింగ్ ఎక్స్ట్రా.
నేను పైకి వెళ్తున్నా అక్కతో పాటు.
ఓకే, డోర్ వేసుకో. 1490 అండి. ఓకే, ఇది కూడా మీకు వేసి చూపించలేదు, ఒక్కసారి చూపిస్తాను. ఇలా వస్తుందండి సెట్. 19 ఇంచెస్ అనుకోండి, 19 are 20కి దగ్గరలో ఉంటుంది. ఈ సెట్ 1490 షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సీజెడ్స్ విత్ స్వరోస్కి పర్ల్స్. అండ్ ఇంకొక సెట్ చూడండి, ఇది కూడా సేమ్ అండి, లెంత్ 20 ఇంచెస్ వస్తుంది. ఇది ఆల్రెడీ నేను 19 చేయమంటే 20, 21 చేసేసి ఉన్నారు వీళ్ళు. లెంత్ ఎంత ఉందో చూద్దాం ఒకసారి. ఇది లాంగ్ లెంత్ చేశారండి. ఇది లెంత్ వచ్చి దగ్గర దగ్గరగా 24 ఇంచెస్ చేశారు. సో ఇది ప్రైస్ వచ్చి మీకు 1790 పడుతుంది. 24 ఇంచెస్ అండి. ఇది లెంత్ తగ్గితే మీకు ప్రైస్ తగ్గుతుంది. 1690, 1490కి అలా వస్తుంది లెంత్ తగ్గే కొద్దీ. ఇది 24 ఇంచెస్ ఉందండి. 24 ఇంచెస్ ఉంది కాబట్టి ఇది 1790 పడుతుంది. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సెట్ ఇలా ఉంటుంది వేసుకుంటే. సెట్ ఇలా వస్తుందన్నమాట టోటల్గా.
ఇవన్నీ మీరు వేసుకుంటే బాగుంటుందండి. ఇలా వస్తుంది సెట్. 24 ఇంచెస్ ఉంది కాబట్టి ఇది 1790. 21 ఉంటే మాత్రం 1690, 21, 22. ఓకే, ఇలా వస్తుంది సెట్. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. లెంత్ని బట్టి ప్రైస్ అనేది ఉంటుందండి. లెంత్ తగ్గించే కొద్దీ ప్రైస్ కూడా మీకు తగ్గుతుంది. ఇది కూడా మీకు స్కిన్ కలర్లో ఉంది, చాలా బాగుంటుంది ఈ సెట్. ఇవన్నీ మీరు షార్ట్ కాకపోయినా లాంగ్ కాకపోయినా షార్ట్ చేయించుకోండి, చాలా బాగుంటాయి ఈ సెట్స్. ఇలా ఉంటే బాగుంటాయి. ఓకే, ఈ సెట్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి, సూపర్గా ఉంది సెట్. సీజెడ్స్లో హాఫ్ వైట్ కాదు, full normal white baby pink making చేసిన సెట్ ఇది. నేను ఇక్కడ ఇలా పట్టుకున్నాను, ఇలా వస్తుందండి సెట్ టోటల్గా. లెంత్ 19 are 20 వస్తుందండి, 19 are 20 వస్తుంది. చాలా బాగుంది. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఈ సెట్ కూడా మీకు 1690 పడుతుందండి. కావాలనుకున్న వాళ్ళు మీరు కలర్ కాంబినేషన్ మీరు ఏది చెప్పినా మేకింగ్ చేస్తాము. 10.5 లెంత్ ఉంది, చాలా బాగుంది సెట్ అయితే. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇవి సీజెడ్ డ్రాప్స్తో మేకింగ్ చేయించానండి. సెట్ అయితే అదిరిపోయింది అసలు, చాలా గ్రాండ్గా ఉంది. ఈ లైటింగ్ అసలు సరిగా కనిపిస్తుందో లేదో కానీ డ్రాప్స్లో మేకింగ్ చేయించాను. లెంత్ కూడా చూపిస్తాను. CZ drops with Swarovski pearls అండి. 11 అంటే 22 ఇంచెస్ ఉంది, 22 ఇంచెస్ ఉంది. జస్ట్ ఇలా పెట్టి చూపిద్దాము. ఇలా అంటే చూసారా సెట్ ఎంత బాగుందో. ఇక్కడ కూడా మీకు చాలా బాగుందండి. డ్రాప్స్తో మేకింగ్ చేసింది. షేప్స్ కూడా చూసుకోండి మీరు, ఎలా అంటే అలా వేయకుండా మేకింగ్ చేసాము. అంతా ఒకటే షేప్ వస్తుంది అనమాట. అలా మేకింగ్ చేస్తేనే బాగుంటుంది. సో సెట్ ఇలా ఉంటుంది. ఇంకా లాంగ్ కాబట్టి ఇంకా కొంచెం కిందకి దిగుతుంది అనమాట. షార్ట్ కూడా మేము మేకింగ్ చేస్తామండి. ఇది ప్రైస్ వచ్చి 2800 అండి. 2800 పడుతుంది. CZ drops 21 inches 22 inches ఉంది విత్ లాకెట్. 2800 పడుతుంది. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇది కూడా సీజెడ్ డ్రాప్స్తో మేకింగ్ చేసిందండి. టోటల్గా బ్యాక్ సైడ్ ఇలా ఇట్లా వస్తుందన్నమాట. చాలా హెవీగా ఉంది, హెవీ సెట్ ఇలా వస్తుంది సెట్ అయితే. ఇది నేను షార్ట్స్లో కూడా పెట్టానండి. లాకెట్ కూడా చాలా బాగుంటుంది. స్టెప్ వైజ్ వచ్చింది సెట్ అయితే మీకు సూపర్గా ఉంటుంది. షైనింగ్ అయితే సూపర్గా ఉందండి. ఇలా వస్తుందన్నమాట సెట్. ఓకే, లెంత్ వచ్చేసరికి మీకు 18-20 ఇంచెస్ వరకు లెంత్ వస్తుంది. 3999 అంటే 4000 అండి. సారీ అండి, ఇది ప్రైస్ వచ్చి 4200. లాకెట్ కూడా ఉంది కదా, 4200 అవుతుందండి. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఈచ్ సైడ్ 5 లైన్స్ వస్తాయి. ఇది మీకు ఒక లైనే 550 పడుతుంది. సీజెడ్ డ్రాప్స్ 5 mm సైజ్ వస్తాయి. 4200 రూపీస్ ఈ సెట్ పడుతుంది. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. చాలా బాగుంది సెట్ అయితే, మంచి హెవీ గ్రాండ్ లుక్ వస్తుంది. ఓకే, పర్పుల్ బీడ్స్తో మేకింగ్ చేసిందండి. పర్పుల్ వచ్చి మీకు డుల్ డుల్ బీడ్స్ వస్తాయి. మిడిల్లో ఏం కూడా వేయలేదు. లాకెట్ అయితే ఇలా ఉంది విత్ బుట్టలు. బుట్టలు కూడా హెవీగా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. సెట్ చాలా రీజనబుల్ ప్రైస్, 1190 ఫ్రీ షిప్పింగ్లో వస్తుందండి. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. 1190 free shipping. Set అయితే టోటల్గా ఇలా ఉంది, 1190 ఫ్రీ షిప్పింగ్.
సింపుల్గా Swarovski pearls with 3 mm Swarovski pearls అండి. విత్ 6 mm మేకింగ్ చేసాము. సింపుల్గా ఉంటుంది. ఇలా వస్తుందండి. 19 ఇంచెస్ వస్తుంది. ఇది 6 mm, ఇది 3 mm. చాలా బాగుంటుంది శారీస్ మీదకి, సింపుల్గా ఉంటుంది. ఇందులో మీకు మిడిల్లో ఏమైనా లాకెట్ యాడ్ చేయమన్నా యాడ్ చేసి మేకింగ్ చేస్తాము. చాలా బాగుంది సెట్ అయితే. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇది చాలా రీజనబుల్ ప్రైస్ అండి. 999 ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. 999 free shipping. Swarovski pearls ఇవి. స్వరోస్కి పర్ల్స్ 999 ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. 19 are 18 inches length వస్తుంది. ఓకే, అండ్ మంచి చోకర్. ఇది కూడా మీకు స్వరోస్కి పర్ల్స్లో మేకింగ్ చేసింది. 5 mm ఇలా వస్తుంది. విత్ స్టడ్స్ వస్తాయి. విత్ స్టడ్స్ చాలా బాగుంటాయి. ఇలా వస్తాయండి విత్ స్టడ్స్తో. 1190 ఫ్రీ షిప్పింగ్లో వస్తుందండి. ఇవి Swarovski pearls with locket set, చాలా బాగుంటుంది. లెంత్ కూడా నేను కొంచెం ఎక్కువే పెట్టాను. మీకు చిన్న హుక్ వేసుకోవచ్చు. చూడండి, దగ్గర దగ్గరగా 12 ఇంచెస్ పెట్టాను. చిన్న హుక్ వేసుకున్నా కూడా చాలా అనమాట. 1190 ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సో మన దగ్గర పర్ల్స్ అనేది ఇలా 3 mm, 4 mm, 5 mm ఇలా చాలా ఉన్నాయండి. బట్ మాకు టైం ఉండట్లేదు చూపించడానికి. ఒక్కసారి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఏం కావాలో ఐటమ్ అనేది అడగండి. వాట్సాప్లోనే చేయండి ప్లీజ్, ఓకేనా? నా నెంబర్ నోట్ చేసుకున్నారు కదా, 7032223838. ఈ నెంబర్కి ఇందులో ఏ ఐటమ్ అయినా నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. Thank you అండి, thank you so much. Please like చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.